డాడ్, మీ ఉద్దేశం ఏమిటి?
నీ ఉద్దేశం ఏదైతే అదే నా ఉద్దేశం.
మనిషి రంగు, ఒడ్డు, పొడుగు బాగానే ఉన్నాడు. డాడీ, మన టామీకి కూడా నచ్చాడు.
అలాగా, very good.
మీ పేరేమిటన్నారు?
Vijay.
Vijay. V for Vijay, V for VAT sixty nine, then V for victory. ఈ సెలక్షన్ లో మీరు నన్ను జయిస్తారనిపిస్తుంది. What do you say?
Thank you, thank you very much.
<laughs> సరదాగల club దాకా వెళ్దామా?
Okay.
<laughs> Uncle, keep this. Thank you. Come on dear, come on. Bye bye.
Bye. Congratulations, మీ రొట్టె విరిగి నేతిలో పడింది.
Thank you sir.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు గోపి?
వదిన్ని ఇంత ఏడిపించిన వాళ్ళని ఇంతకింత ఏడ్చేటట్టు చేయాలి. జన్మ జన్మకి మర్చిపోలేని గుణపాఠం నేర్పాలి.
అందువల్ల ఆవిడ జీవితం బాగుపడుతుందా? ఆవిడ పోగొట్టుకున్న స్థానం కలిసి వస్తుందా? ఆలోచించు. దీనికంతటికీ నేను ప్లాన్ సిద్ధం చేశాను. నువ్వు వెంటనే పెళ్లి చేసుకోవాలి.
పెళ్ళా? ఎందుకు?
కోడల్ని నానా హింసలు పెట్టిన వాళ్ళకి కోడలి చేతనే హింసలు పెట్టించి కోడలి విలువ, కోడలుకున్న స్థానం తెలిసేది చేయాలి.
ఆ పని పెళ్లి చేసుకోకుండా కూడా చేయొచ్చు.
అదెలాగా?
ఝాన్సీ గారు, మీకు గుర్తుందా, మీరు నన్ను ఒకసారి అద్దెముగుడుగా నటించమని అడిగారు.
గుర్తుంది.
ఇప్పుడు నా కోసం మీరు ఆ నాటకం ఆడగలరా?
శారద జీవితం బాగుపడుతుందంటే నేనేమన్నా చేస్తాను. కోడలుగా ఇంట్లో అడుగుపెట్టి వాళ్ళకి బుద్ధి చెప్తాను.
శుభం. వెంటనే అత్తింట్లో అద్దె మొగుడుతో ప్రవేశం చేసేయమ్మా. అబ్బా, అత్తింట్లో అద్దె మొగుడు టైటిల్ కూడా బాగానే ఉందయ్యా. ఇంకా ఆలోచిస్తావేంటయ్యా? ఇద్దరు కలిసి దండయాత్ర ప్రారంభించేయండి. Go at once.
ఎంతైంది బాబు?
పన్నెండు ముప్పై సార్.
పన్నెండు ముప్పై ఏంటి? ఇదిగో పదిహేను తీసుకో. దా.
ఏమండి ఇలాగా?
ఓ సమ్మర్కి చెల్లి పట్టుకో. ఇక అత్తింట్లోకి అద్దె ముగ్గురుతో అడుగుపెట్టు. దా.
ఈ బుట్టతోనేనా?
ఓ బుద్ధి పోలేదు. అమ్మా నాన్న
ఒరే గోపి, ఏమిట్రా ఇది? నువ్వు ఇలా చేయటంలో అర్థం ఏమిటి?
అర్థం కావడానికి ఏముంది ఇందులో? ఇతను నా భర్త, నేనేంటి కోడల్ని.
నేను ఇంటి కొడుకుని, ఈవిడి ఇంటి కోడలు. చిచి, నా భార్య. చిచి, అది కాదు, నేనే ఈవిడ భర్తని.
ఒరే దత్తమ్మ, నేను భయపడ్డంతా చేసావు కదరా. అసలు మమ్మల్ని అడగకుండానే పెళ్లి చేసుకునే అధికారం ఎవరిచ్చారా నీకు?
డార్లింగ్ ఆరిపుత్ర,
ఏమిటి డార్లింగ్ ఆరిపుత్రి?
ఆ బడ్డుగాడెవడు?
ఏ బడ్డుగాడు?
బడ్డూనా?
ఆయన నన్ను కన్న నా తండ్రి.
Oh, he's too old.
నోరు ముయ్యవే. ఆయన ముసలైతే నీకెందుకు, ముదుకైతే నీకెందుకు? ఏరా, ఈ ఇంట్లో ఉండనని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావురా?
ఒక విలువైన వస్తువు కోసం వచ్చానమ్మా.
అలాంటి ఆశలేం పెట్టుకోకు. నేను నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను.
చిల్లిగవ్వల మీద నాకు చిన్నప్పటి నుంచి ఆశ లేదని నీకు తెలుసు కదమ్మా. డబ్బు కన్నా విలువైన మీ ఆశీర్వాదం కోసం వచ్చాను.
డార్లింగ్ ఆరిపుత్ర,
ఏమిటి ఆర్యపుత్రి?
ఈ పీప ఎవరు?
పీపా కాదు పాప, ఈవిడ నన్ను కన్న నా తల్లి.
ఓ my God, ఈవిడ నాలుగు కత్తి కంట పదునుగా ఉందే. అవును, ఈ ఇంట్లో కూరలు వగేరాలు ఈవిడ నాలుగుతోనే తరుగుతుంటారా?
ఆర్యపుత్రి,
ఎస్ డార్లింగ్ ఆరిపుత్ర,
ఇప్పుడు మనం ఆశీర్వాదం తీసుకోవడం మీద నీ అభిప్రాయం ఏమిటి?
అడ్డమైన వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం నాకు ఇష్టం లేదు. అయినా ఇవాళకి తీసుకుంటాను.
పద.
ఇదేమిటి, కొత్తగా వచ్చిన కోడల్ని ఈ ఇంట్లో ఆశీర్వదించే అలవాట్లేదా?
ఆశీర్వాదం లేదు, ఆవకాయ పచ్చడి లేదు, పోవే. తక్షణం ఈ ఇంట్లో నుంచి బయటికి నడవకపోతే ఆ చెంప ఈ చెంప వాయి కొడతా. ఏయ్, వదలవే చెయ్యి, వదలకపోతే చంపుతా.
నేను మీ దగ్గరకు ఆశీర్వాదం కోసం వచ్చాను అత్తయ్యా, చావడానికి రాలేదు. నా పేరు ఝాన్సీ, నాకు జూడో కరాటే కూడా వచ్చు. అరచేత్తో ఇటుకుల్ని పిండి పిండిగా చేయగలను, తెలిసిందా? ఈ చచ్చు చేతులు పిప్పి పిప్పి కాకముందే మర్యాదగా ఆశీర్వదించండి.
ఒరే గోపి, అలా చూస్తూ నిలబడతావేట్రా? ఈ రాక్షస చేతుల్లో నుంచి నన్ను విడదీరా.
సారీ అమ్మా, నేను కూడా నాన్నలాగే పెళ్ళాం చాటు మొగుడిని.
నా భార్య మాటంటే మాటే, పట్టంటే పట్టే. నువ్వు మమ్మల్ని ఆశీర్వదించే వరకు పట్టిన పట్టు వదలదు.
అమ్మో చచ్చాను.
అందుకే త్వరగా ఆశీర్వదించేయి, లేకపోతే చెయ్యి చచ్చుబడిపోయి సమగ్ర జిల్లు అయిపోతుంది.
నోరు పడిపోలేదు కదత్తయ్యా, నోటితో ఆశీర్వదించండి.
నూరేళ్లు వర్ధులు,
అది కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చేసే ఆశీర్వాదం.
దీర్ఘ సుమంగళీ భవ. అమ్మో.
కరెక్ట్.
అమ్మా ఆర్యపుత్రి, ఇక మనం తండ్రి గారి ఆశీర్వాదం తీసుకుందామా?
అలాగే ఆరిపుత్ర.
నా చేయి పట్టుకోక్కర్లేదమ్మా, ఆశీర్వదిస్తాను. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు.
Thanks నాన్న. ఆర్యపుత్రి, ఇక మా ఇంట్లో మిగతా క్యారెక్టర్లు పరిచయం చేస్తాను. ఈవిడ మా అక్క, పేరు కాంచన, ఉండటం మా పంచన.
అదే పాప మొగుడు వేశాడా?
ఆ మొగుడికి అంత ధైర్యం లేదమ్మా. పెళ్ళానికి విడాకులు కూడా ఇవ్వడానికి ధైర్యం లేనటువంటి ఆ సవట్ని నేనే.
వీళ్ళిద్దరికీ నేనే ఓన్లీ సన్. మీ ఆర్యపుత్రులు నాకు మావయ్య అవుతారు, అందువల్ల మీరు నాకు అత్తయ్య అవుతారు.
ఎలా ఉందిరా అత్తయ్య?
ఉండి చెప్తా.
ఏం టెస్ట్ చేస్తావా?
ఆహా, మామిడి తాటంత తీయగా ఉంది. ఆ
ఆర్యపుత్రి, బాగా అలసిపోయినట్టున్నావు. కొద్దిగా కష్టపడి మేడమెట్లెక్కితే నూనె రాసి కాళ్ళు పడతా.
తమ్మలకడి జిల్లి నాన్న భలే తమాషా కొద్ది కదా.
దాన్ని దన్నేవాడు ఉంటే వాని తలదన్నేవాడు ఇంకోడు ఉంటాడని ఈ ఇంట్లో సుఖశాంతులు వెలువరిస్తాయేమని అనుమానంగా ఉందిరా. నువ్వు అన్నట్టు ఇక మీదటంతా సమలగడ జిల్లే. వంటగదిలో అన్నం ఉడికిపోతుంది, పొలం పద.
ఇంతకీ మీ జబ్బు ఏమిటో చెప్పనే లేదు, ఎందుకండి అంత బాధపడతారు?
బాధ అంటే నాకు పెద్ద బాధ ఏం లేదనుకోండి, నా జబ్బు వల్ల ఆడవాళ్ళకే కొంచెం బాధ.
అంటే
ఎలా చెప్పడం అండి బాబు,
చెప్పకపోతే వైద్యం చేయడం ఎలాగండి? నాకు అసలే టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను.
చెప్పినా వెళ్ళిపోతారు, అదే కదా నా బాధ.
అసలు మీ జబ్బు ఏమిటో చెప్పండి.
చెప్పక తప్పదంటారా? అయితే చెప్తున్నాను వినండి. నేను తుమ్మితే
నాన్ సెన్స్, ఇటువంటి జబ్బు ఎక్కడా చూడలేదు. ఏది తుమ్మండి.
డాక్టర్ నన్ను నమ్మండి, నేను తుమ్మితే మీరు చాలా ఫీల్ అయిపోతారు.
నా ఎవరినైనా మోసం చేయగలరేమో గాని డాక్టర్ని మాత్రం మోసం చేయలేరు. ఏది తుమ్మండి చూద్దాం.
తుమ్ము రావడం లేదండి.
అంటే మీరు చెప్పేది అబద్ధం.
నా మాట నమ్మండి.
సరే, మీకు తుమ్ము ఎలా తెప్పించాలో నాకు బాగా తెలుసు.
నేను చెప్తే నమ్మరే మీరు. ఆగండి డాక్టర్, డాక్టర్ గారు, నేను తుమ్మనన్నాను, ఆవిడే బలవంతం తుమ్మించింది.
ఆఘారించారులేండి, పదండి ఇంటికి. కర్మ.